పవిత్ర గోదావరి నదీ తీరమున వేదధర్య మహర్షి ఆశ్రమము ఉన్నదని, ఆయన సకల వేదవేదాంగాలు తెలిసినవాడని, ఉత్తమ గురువు అని ఎందరో చెప్పగా విని ఆయనను ఆశ్రయించి సాష్టాంగ నమస్కారము చేసినాడు. వినయవంతుడైన దీపకుని శిష్యునిగా స్వీకరించినాడు. వేదధర్యుడు గురుసేవ ప్రభావం వలన తన చిత్తశుద్ధి ఏకాగ్రతల వలన అచరకాలంలోనే దీపకుడు సకల శాస్త్రాలు నేర్చాడు. అనన్య గురుసేవ నిరతుడై ప్రకాశించాడు. శిష్యుని విద్యాతేజస్సు చూసి వేదధర్యుడు ఒకనాడు, కుమారా, నేను పూర్వజన్మలలో చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తము చేసుకున్నాను. కాని రెండు భయంకరమైన పాపాల ఫలము ఇంకా అనుభవించాలి. చేసిన కర్మ చెడని పదార్థము కదా. నేను అతి పురాతనము, సనాతనము, పవిత్రము, సాక్షాత్ విశ్వనాథుని ధామమైన కాశీ క్షేత్రములో ఆ పాపాలకు ప్రాయశ్చిత్తము చేయదలచినాను. పుణ్యక్షేత్రములో ఏ కార్యానికైనా ఫలితము రెండింతలు కదా. నేను ఆ పాపాలను ప్రాయశ్చిత్తార్థము ఆవాహన చేయగానే భయంకరమైన కుష్ఠరోగం వస్తుంది. శరీరమంతా చీము నెత్తురు కారుతుంటుంది. వికారరూపము, అంధత్వము వస్తాయి. నాలో సహనం, సాధుత్వం ఆది సద్గుణాలు నశిస్తాయి. కఠినాత్ముడనే ఇతరుల సేవలకే దీనముగా ఎదురుచూస్తుంటాను. అట్టి దుస్థితిలో నీవు నాకు సేవ చేయగలవా అని అడిగినాడు వేదధర్యుడు. గురుసేవయే పరమభాగ్యమని త్రికరణశుద్ధిగా నమ్మిన దీపకుడు, గురుత్తమ, నేను మీ పాపాలను ఆవహింపచేసుకుని పాప ఫలితాన్ని అనుభవిస్తాను. నాకా అవకాశాన్ని ప్రసాదించండి అని అన్నాడు దీపక. నీ వంశాన్నంతా దీపింపచేగలవాడవు, అలా అనక ఏమంటావు? కాని ఎవరు చేసిన కర్మకు వారే బాధ్యులు కదా. పుణ్యమైన పాపమైన ఫలితమును అనుభవించక తప్పదు కదా. నా పాపాలను కడుక్కుంటే గాని ఈశ్వర సాన్నిధ్యాన్ని పొందలేను అని వేదధర్యుడు చెప్పినాడు. గురు ఆజ్ఞ ప్రకారమే చేశాడు దీపకుడు. ఇద్దరూ మణికర్ణికా ఘాట్కు ఉత్తరంగా ఉన్న కమలేశ్వర మహాదేవ మందిరం వద్దకు చేరి అక్కడ బస ఏర్పాటు చేసుకున్నారు. కాశీ విశ్వనాథునికి, అన్నపూర్ణాభవానికి పూజలు చేసి పాపాల ఆవాహన చేశాడు వేదధర్యుడు. గురువుగారు చెప్పినట్టే జరిగింది. గురువుగారి దుస్థితి చూసి ఎంతో బాధపడ్డాడు దీపకుడు. చీము నెత్తురు తుడిచి కట్టుకట్టి మలమూత్రాదులను కడిగి అతని శుభ్రపరచేవాడు దీపకుడు. ప్రతిపూట దీపకుడు తెచ్చిన భిక్షను తానే తినేసి ఇంత కొంచెం తెచ్చావెందుకు అని నిష్ఠూరాలాడేవాడు వేదధర్యుడు. అతడెంత కోపించినా గద్దించినా ధర్మనిష్ఠతో నిరంతర గురుసేవ చేసినాడు. ఆనందపరసుడే దీపకుడు. అంబికానాథుడు దీపకుని అసమాన గురుభక్తి మెచ్చి, వత్స, నీ అనన్య గురుసేవా దీక్షను మెచ్చినాను, ఏమి వరము కావాలో కోరుకో అని అన్నాడు. గుణనిధి అయిన దీపకుడు, స్వామి, నాకు ఈ లోకములో గురుసేవ తప్ప ఏదీ తెలియదు, వారి అభీష్టమేమో కనుక్కొని చెప్తాను అని అన్నాడు. దీపకుడు గురువుగారికి విషయం చెప్పి, గురుదేవా, మీకు స్వస్థత కోరుతాను అని అన్నాడు. వేదధర్యుడు, నాయనా, ఎవరు చేసిన పాపాలకు ఫలితం వారు అనుభవిస్తేనే పోతాయి అని చెప్పాడు. మరునాడు విశ్వనాథుని ఆలయానికి వెళ్ళి ఏ వరము కోరలేదు దీపకుడు. భగవంతుడు ఆ దీపకుని చూసి మురిసిపోయి జగజ్జనని అయిన పార్వతీదేవితో అతని విషయం చెప్పి సంబరపడిపోయాడు. తరువాత నిర్వాణ మండపములో ఉన్న శ్రీమన్నారాయణునికి సమస్త దేవతలకు దీపకుని సంగతి చెప్పి పొగిడినాడు. మహావిష్ణువు పరమశివుని మెప్పించిన నీ గురుభక్తి అసామాన్యము, నీ మనోభీష్టమును కోరుకో అని అన్నాడు. అందరికీ సాష్టాంగవందనము చేసి ఆనందాశ్రువులతో, స్వామి, నాకు అచంచలమైన గురుభక్తిని ప్రసాదించు అని అడిగినాడు. తథాస్తు అని దీవించి దీపకుని కృతార్థుని చేసినాడు మహావిష్ణువు.